Hello viewers, welcome to A N R News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మరి ఈనాటి ప్రధాన వార్తాంశాలు ఏంటో చూద్దాం. ముందుగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి దినపత్రిక పరిశీలిస్తే రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల పాటు ఓపీ సేవలు బంద్. కోల్కతాలోని ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచారానికి నిరసనగా మరి ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిచిపోనున్నాయి. మరి ఆసుపత్రులకు వెళ్ళే ప్రజలందరూ కూడా కాస్త జాగ్రత్తలు తీసుకుని వెళ్తే బాగుంటుంది. అండ్ ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై కూడా మరి వైద్య శాఖ మంత్రి గారు దృష్టి కేంద్రీకరించినట్లుగా తెలియజేయడం జరిగింది. ఇట్లాంటి దారుణమైనటువంటి సంఘటన దేశంలో జరగడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈరోజు వికసిత్ భారత్ అని చెప్తున్నాం, ప్రపంచ దేశాల్లో భారతదేశం యొక్క గౌరవాన్ని ఎక్కడికో తీసుకుపోతామని చెప్పి చెప్తున్నాం, జీడిపి పెరుగుతుందని చెప్తున్నాం, ఇంకా రకరకాలైనటువంటి విషయాలతోటి మన జబ్బలు మనమే చరుచుకుంటున్నాం, భుజకీర్తులు పాడుకుంటున్నటువంటి ఈ నేపథ్యంలో మరి డెబ్బై ఎనిమిది వసంతాల ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ దగ్గరకు వస్తున్నటువంటి సందర్భంలో ఎట్లాంటి నీచమైనటువంటి సంఘటన జరిగింది, ఎట్లాంటి క్రూరమైనటువంటి సంఘటన జరిగింది. కనీసం తప్పు చేసినటువంటి వ్యక్తి పాశ్చాత్తాపం పొందకుండా మీరు నన్ను ఉరితీసుకుంటే ఉరితీసుకోండి, నేను చేయగలిగింది ఏం లేదని చెప్పి చేతులు ఎత్తేసినటువంటి అత్యంత అమానవీయమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తుల మధ్య, సమాజం మధ్య ఈరోజు భారత స్త్రీలు, భారత సమాజం బ్రతుకుతుంది అని చెప్పారంటే ఎంత క్రూరము, ఎంత అన్యాయమైనటువంటి సంఘటన ఇది. దీని గురించి బాధపడడం కాదు, దీని గురించి కన్నీరు కార్చడం కాదు, ఇట్లాంటి దారుణమైనటువంటి వ్యవస్థ ఎందుకు ఇక్కడ మొదలవుతుంది, ఇట్లాంటి దారుణమైనటువంటి ఆలోచన విధానం మనిషి లోపల ఎందుకు వస్తుంది భారతదేశం లోపల అన్నటువంటి ఆలోచన ఎవరికి రావడం లేదు. అట్లాంటి సమాజం మధ్యన, అట్లాంటి అవిద్య ఉన్నటువంటి వ్యక్తుల మధ్యన, అట్లాంటి అజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తుల మధ్యన మనం బ్రతుకుతున్నాం. ఈరోజు ఆడపిల్లల్ని అంగాంగ వర్ణనలు చేసేటటువంటి కవుల దగ్గర నుంచి సోషల్ మీడియా లోపల లవ్ ఫెయిల్యూర్ పేరు చెప్పి మేము మోసపోయాము, మోసపోయినటువంటి అబ్బాయిలం మేము అని చెప్పినటువంటి చెప్పుకుంటూ అమ్మాయిల గురించి, అమ్మాయిల మర్మాంగాల గురించి అత్యంత నీచంగా మాట్లాడేటటువంటి క్రూరమైనటువంటి నీతి సూక్తావళులు చెప్పేటటువంటి వ్యక్తుల మధ్య ఈరోజు ఎదుగుతున్నటువంటి నవతరం, భావితరం ఉంది. ఆల్రెడీ ఎదిగి విరిగిపోవడానికి రెడీగా ఉన్నటువంటి పేరెంటల్ వ్యవస్థ ఉంది. ఆడవాళ్ళంటే కేవలము మగవాడికి బానిస అన్నటువంటి ఒక ఆలోచన విధానం ఉన్నటువంటి వ్యక్తుల మధ్య ఈరోజు భారత సమాజం ఉన్నది. అదే ఉండాలని చెప్పి ఆడవాళ్ళు కూడా అట్లే కోరుకున్నటువంటి పరిస్థితి. అట్లాంటి వాళ్ళు లాయర్లై, అట్లాంటి వాళ్ళు సామాజిక కార్యకర్తలై సోషల్ మీడియాలో మంచి మంచి చైర్లలో కూర్చొని మాట్లాడేటువంటి పరిస్థితికి ఈరోజు దిగజారిపోయినటువంటి ఒక సందర్భంలో మనం ఉన్నాం. సూసైడ్ కేసుగా పోలీసులు పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేశారు. ఆ ఆడపిల్ల శరీరము మొత్తం కూడా విపరీతమైనటువంటి గాయాలతోటి, రక్తస్రావంతో, మర్మాంగాలలో విపరీతమైనటువంటి గాయాలతోటి, ఆ తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత బాడీ లోపట, గర్భకుహరము లోపట నూట యాభై గ్రాముల సెమెన్ దొరకడం అత్యంత దారుణమైనటువంటి ఘోరమైనటువంటి విషయం. అంటే ఎంత దారుణంగా ఎంతమంది కలిసి ఈ దారుణాన్ని ఒడిగట్టారు అనేటటువంటి విషయం మనకి ఈ ఒక్క విషయంతో అర్థమవుతుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా most unsafe country for women అనేది ఇండియా మాత్రమే అని చెప్పి వెక్కిరించే పరిస్థితికి, స్థితికి మనం దిగజారిపోయాం. ఈ ఇట్లాంటి సంఘటనలు అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో మనకు వినబడవు. ఎక్కడో ఒకటి ఏదో ఒక రోజు ఏదో ఒక సంఘటన జరుగుతుండొచ్చు, కానీ ఇట్లా ప్రతిరోజు హైదరాబాద్లో మాత్రం రోజుకొక సంఘటన చూస్తూ ఉన్నాం. TELUGU రాష్ట్రాల లోపట చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వయసుతోటి సంబంధం లేకుండా రోజుకొక అత్యాచార సంఘటన మనం పేపర్లో చదువుతున్నాం, వింటున్నాం, సోషల్ మీడియాలో కూడా వింటున్నాం, సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతూ ఉంది, వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. జత చేయని పత్రాలను అప్లోడ్ చేయండి. ఎల్ఆర్ఎస్ దరఖాస్తుదారులకు మరో అవకాశం. డెబ్బై ఐదు శాతం అప్లికేషన్లు అసంపూర్తిగానే. మున్సిపాలిటీలు, కరెక్ట్ కలెక్టరేట్లలో హెల్ప్ డెస్క్లు. ఇప్పటి వరకు అరవై వేల రెండు వందల పదమూడు దరఖాస్తులకు ఆమోదం. ఫీజు కింద వచ్చిన ఆదాయం తొంభై ఆరు పాయింట్ ఆరు సున్నా కోట్లు. బీజేపీలో BRS విలీనం. KCR కు గవర్నర్, KTR కు కేంద్ర మంత్రి పదవి ఇస్తారు. మీడియాతో ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్ సంచలన వ్యాఖ్యలు. HARISH RAO అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు అవుతారు. కవితకు బెయిల్, రాజ్యసభ ఎంపీ పదవి. మా కుటుంబీకులకు ఎక్కడా ఏ పదవి ఇవ్వలేదు. రేవంత్, మీ కుటుంబీకులకు పదవి ఇవ్వలేదు, కాంట్రాక్టులు ఇచ్చిరు కదా. ఫోర్త్ సిటీలో ఫాక్స్కాన్ సీఎంతో కంపెనీ చైర్మన్ భేటీ. త్వరలోనే CONGRESS లో BRS విలీనం. KCR కు ఏఐసిసి, KTR కు పీసీసీ చీఫ్, కవితకు ఎంపీ. కవిత బెయిల్తో మాకేం సంబంధం, దమ్ముంటే KCR ను జైల్లో పెట్టండి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. ఇట్లనే అనుకోర్రి లాస్ట్కు ఎట్లా ఏ ఏ రకంగానైనా ఖచ్చితంగా KCR పదవి లేకుండా ఉండలేకపోతున్నాడు కాబట్టి బీజేపీలో విలీనమైతే ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి లేదు. కానీ అప్పుడు కూడా బండి సంజయ్ గారు ఇట్లాంటి వ్యాఖ్యలు ఇచ్చేయాలి, ఈ మాటలకు కట్టుబడి ఉండాలి. అది రాజకీయంగా మేము మాట్లాడినామని చెప్పానంటే మాత్రం తగ్గదు. రాజకీయంగా మీరు ఎప్పుడు కూడా ఇట్లా అంటే ఇట్లాంటి డైలాగ్స్ ఏమైపోయినాయంటే రాజకీయాలు వేరు, మేము బయట తర్వాత మాట్లాడుకునేది వేరు అని చెప్పానంటే అంటే రాజకీయాలు అబద్ధమైనటువంటి మాటను వాస్తవం చేస్తున్నారు ఈరోజు. అబద్ధమే, మేము ఏది మాట్లాడినా రాజకీయంగా వేదికల మీద నిలబడి ఏది మాట్లాడినా కూడా మీ మీడియా ముఖంగా ఎటువంటి స్టేట్మెంట్ ఇచ్చినా కూడా అబద్ధమైనటువంటి మాటలను ఈరోజు వాస్తవం చేసే ప్రయత్నం అస్సలు కూడా ఏ నాయకుడు కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా చేయడానికి వీల్లేదు. ఎందుకంటే మీరు మాట్లాడేది ప్రజలతోటి, లక్షలాది మంది కోట్లాది మంది ప్రజలు మీకు ఓట్లు వేసి గెలిపించినటువంటి ప్రజలతోటి మాట్లాడుతున్నారు కాబట్టి ఈరోజు ఒక పార్టీలో ఉండి మేము ఒక మాట మాట్లాడి రాజకీయంగా చర్చ జరుగుతుంది, రాజకీయంగా మేము రకరకాలైనటువంటి మాటలు మాట్లాడతాం, కానీ ఒక సందర్భం వచ్చినప్పుడు కలవాల్సినటువంటి పరిస్థితి వస్తానని చెప్పి మీరు ఇష్టం వచ్చినట్లు సమయానికి సందర్భానికి తగ్గట్టుగా గోడ మీద పిల్లిల ప్రతి రాజకీయ నాయకుడు వ్యవహరిస్తే మాత్రం అది చాలా తప్పు. అది అప్రజాస్వామికమైనటువంటి వ్యవస్థ, అప్రజాస్వామికమైనటువంటి మాటగా భావించబడుతుంది. ప్రజలు ఏం పిచ్చోళ్ళు కాదు, మీడియా పిచ్చిది కాదు. సాక్షాత్ ముఖ్యమంత్రి డైరెక్ట్ చెప్తా ఉన్నారు ఈరోజు BRS బీజేపీల విలీనం కాబోతా ఉన్నదని చెప్పి డైరెక్ట్ కన్ఫర్మేషన్ చేసేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు.
మరి రుణమాఫీ జరగకపోతేనట ఖచ్చితంగా అందరూ పోయి కలెక్టరేట్ లోపల మాకు రుణమాఫీ జరగలేదని చెప్పి మరి అక్కడ పబ్బతి పట్టి నిల్సో అనట ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. మరి నిన్న ఆగస్టు పదిహేను సందర్భంగా మీరు ఎట్లా చెప్పారు మేము రెండు లక్షల రుణమాఫీ మేము చేసేసినామని చెప్పి? చేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత లబ్ధిదారులందరికీ కూడా న్యాయం జరిగిన తర్వాత మీరు ఆ మాటను చెప్పుకోవాలి. మేము పదిహేడు వేల కోట్లు రిలీజ్ చేసినాం కాబట్టి ఈరోజు జరిగిపోయింది రుణమాఫీ అని చెప్పారంటే ఎట్లా? పదిహేడు వేల కోట్లతో అయ్యేది ఉంటే గత ప్రభుత్వం చేయకపోవునా, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు చేయకపోయేటోళ్ళ. కోదండరాం అలీఖాన్ ఎమ్మెల్సీలుగా ప్రమాణం చేయించిన మండలి చైర్మన్ గుత్తా, ఉద్యమకారుల ఆకాంక్షల మేరకు పనిచేస్తాం కోదండరాం. కోదండరాం గారు కావచ్చు, అందెశ్రీ గారు కావచ్చు, ఈరోజు దొరల కాళ్ళకాడ పాట మొత్తం కూడా ఎల్లెలకల వన్నది అని చెప్పి వెక్కిరించినటువంటి వ్యక్తులందరూ కూడా ఈరోజు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. మీరందరూ రెడ్డి దొరల దగ్గరికి పోయి అక్కడ కూర్చొని ఊడిగం చేసి మీరు ఉద్యమాన్ని పాటలను తాకట్టు పెడితే తప్పు లేదా? అంతకుముందు గోరేటి వెంకన్న కావచ్చు, ఇంకెవరైనా ఇతర కళాకారులు కావచ్చు, ఒక పదవి వాళ్ళు తీసుకుంటే వాళ్ళను మీడియా ముఖంగా ఎంత దారుణంగా ట్రోల్ చేశారు, ఎంత దారుణంగా విమర్శించారు, పాట ముడువైంది, మాట ముడువైంది, ఆట ముడువైంది అని చెప్పి పెద్ద పెద్ద వేదికల మీద నిలబడి ఉపన్యాసాలు ఇచ్చారు. ఈరోజు మీరు ఈ విధంగా ప్రవర్తించడం, ఈ విధంగా పదవులు తీసుకోవడం, పదవులకు బదులు డబ్బులు తీసుకోవడము, కోట్ల కోట్లు, ఇది ఎంతవరకు న్యాయం? మరి దీని గురించి ఎవరు మాట్లాడాలి? కోదండరామ్ గారు ఈరోజు నాకు పదవి అక్కర్లేదన్నటువంటి విధంగా ఆ రోజు ప్రవర్తించారు. KCR గారు పిలిచి పదవి ఇస్తానో కూడా తీసుకోలేదు. మరి మేము పదవులకు అతీతంగా ఉద్యమంలో మేము పనిచేస్తాము, ప్రతి ప్రభుత్వాన్ని కూడా మేము వ్యతిరేకంగానే పనిచేస్తాము, ప్రతి ప్రభుత్వంలో కూడా ప్రజల తరపున నిలబడి మేము పాట పాడతాము, ప్రశ్నిస్తాము అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తులు ఈరోజు పదవులు తీసుకుంటా ఉన్నారు. ఈరోజు మరి ముఖ్యమంత్రి గారి యొక్క మెప్పు పొంది డబ్బులు దండుకుంటా ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు చుట్టూరంగా చేరుతా ఉన్నారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలి? ఇది ఏ రకమైనటువంటి పరిస్థితి? కవులు కళాకారులకు న్యాయం జరగాలి. ఎందుకంటే చాలామంది ప్రజల కోసం ప్రజా క్షేత్రంలో నిలబడి పోరాటం చేసినటువంటి ఉద్యమకారులు, అందులో ముఖ్యంగా కవులు గాయకుల్లో చాలామంది కూడా వ్యసనాలకు అలవాటు పడి, లేకపోతే వారికి సరైనటువంటి ప్లాట్ఫామ్ దొరకకనో ప్రజల కోసం పోరాటం చేసినటువంటి ఎంతోమంది కళాకారులు దిక్కు లేకుండా చచ్చిపోయినటువంటి మాట వాస్తవము. అట్లాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. కాబట్టి కళాకారులందరి కోసం కూడా ఏదైనా ఒక సంక్షేమాన్ని ప్రభుత్వం యోచన చేయాలన్నటువంటి నేపథ్యం, ఆ సందర్భం ఎప్పటి నుంచో ఆ యొక్క విషయం గురించి చర్చ జరుగుతూ ఉన్నది. గత ప్రభుత్వాలు మనకు TELANGANA రాకముందు నుంచి ఇప్పటి వరకు TELANGANA వచ్చిన తర్వాత కూడా జరుగుతూ ఉన్నది. ఆ జరిగేటటువంటి నేపథ్యంలో ఏర్పాటైందే సాంస్కృతిక సారథి.
ఈ నేపథ్యంలో, ఈ సందర్భంలో మరి రాజ్యానికి వ్యతిరేకంగా ఎన్నో బెదిరింపులకు, ఎన్నో దాడులకు అవన్నిటిని కూడా ఎదుర్కొని మరి ధైర్యంగా పోరాటం చేసినటువంటి వ్యక్తులు, అది ఏపూరి సోమన్న కావచ్చు, గోరేటి వెంకన్న కావచ్చు, అది అందశ్రీనే కావచ్చు, కోదండరాము సారే కావచ్చు, ఇంకా రకరకాలైనటువంటి వివిధ రంగాల్లోపట మరి తెలంగాణ వాణిని, తెలంగాణ ఉద్యమాన్ని చేసినటువంటి ఈ యొక్క కవులు, గాయకులు, రచయితలు, కళాకారులు, ప్రొఫెసర్లు వీళ్ళందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్యాయం జరగకూడదు. తెలంగాణ యొక్క ప్రయోజనం నెరవేరింది, నెరవేరిన తర్వాత మరి వాళ్ళకు న్యాయం జరగాలి కదా. వాళ్ళ జీవితాంతం కూడా పోరాటం చేసిరు కదా, జీవితాంతం ప్రశ్నించారు కదా, జీవితాంతం కూడా ఎన్నో దాడులను ఎదుర్కొన్నారు కదా, ఎన్నో బెదిరింపులని వాళ్ళు అనుభవించారు కదా. ఇట్లాంటి ఒక ఇన్సెక్యూర్డ్ లైఫ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తులు, కవులు, గాయకులు, రచయితలు వీళ్ళందరికీ కూడా న్యాయం జరిగితే తప్పే ఉంది అందులో. దాంట్లో గోరేంటి వెంకన్నను విమర్శించవలసినటువంటి అవసరం ఏమున్నది, అందశ్రీని విమర్శించవలసినటువంటి అవసరం ఏమున్నది, వీళ్ళిద్దరు రెండు గ్రూపులుగా విడిపోవాల్సినటువంటి అవసరం ఏమున్నది? ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. కానీ KCR దగ్గరికి పోవడం నాకు ఇష్టం లేదు, బట్ REVANTH REDDY దగ్గరికి పోవడం నాకు ఇష్టము అని చెప్పి అంటే మాత్రం అది చాలా తప్పు. ఎందుకంటే గోరటి వెంకన్న అనే వ్యక్తి మీద ఆ రోజు బురద జల్లి ఈరోజు గద్దరన్న మీటింగ్లో పోయి కావలిచ్చుకుంటే అదేందన్నట్టు, అది ఆయనకి ఇష్టం లేకున్నా. కాబట్టి కవులు, కళాకారులు కూడా రాజకీయ నాయకుల్లాగా వ్యవహరించడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా అది సబబు కాదు. కాబట్టి మీరు రాజకీయాలు చేస్తే రాజకీయాలు చేయండి, రాజకీయ నాయకులుగా గుర్తింపు పొందండి పొందండి. కానీ ఈరోజు మేము దయచేసి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం మాత్రం చేయకండి. జాతీయ చలనచిత్ర అవార్డులో దుమ్మురేపిన సౌత్ సినిమా ఉత్తమ చిత్రంగా మలయాళ సినిమా ఆట్టం, కార్తికేయ టూకు ఉత్తమ ప్రాంతీయ చిత్రం అవార్డు, కాంతార హీరో రిషబ్ శెట్టికి ఉత్తమ నటుడు పురస్కారం. కాంతార హీరో రిషబ్ శెట్టికి ఉత్తమ నటుడు కాదు, కాంతార సినిమాకు ఉత్తమ జాతీయ చిత్రంగా ఇవ్వాల్సి ఉండే. అసలు ఈ కార్తికేయ టూకి ఎటువంటి అవార్డు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, అని లేవు లేదు. అదొక కట్టు కథ. కార్తికేయ టూ అనే సినిమా అనేది ఒక కట్టు కథ, ఒక ఫ్యాంటసీ చిత్రం. ఫ్యాంటసీ చిత్రానికి జాతీయ పురస్కారం ఇవ్వాల్సినటువంటి స్టఫ్ అందులో ఏముందో చెప్పండి. ఒక చరిత్ర ఉన్నదా? ఒక పెద్ద విశేషం ఏమైనా ఉన్నదా అందులో? ప్రాంతీయ చిత్రంగా గుర్తించడానికి అదొక నేటివిటీకి సంబంధించినటువంటి ఏదైనా అపియరెన్స్ అందులో కనబడ్డదా? ఆ అట్మాస్ఫియర్ అందులో ఏమన్నా యూనిక్గా ఉన్నదా అందులో? దేనికి ఇవ్వాలండి అది? కాంతార సినిమా అంటే భూ పోరాటాలకు సంబంధించినటువంటి చిత్రము. ఒక రకంగా ఆదివాసుల యొక్క వ్యవస్థ ఏ విధంగా ఉంటుందని తెలపడానికి, వారికి జరిగేటటువంటి అన్యాయం ఏ విధంగా ఉంటుందని తెలియజేయడానికి ఆ రకమైనటువంటి చిత్రం ఉపయోగపడుతుందంటే దానికి ఇవ్వచ్చు జాతీయ పురస్కారం. ఆ సినిమాకి ఇవ్వాలి, అసలు నటునికి కాదు.
ఈ ఫ్యాంటసీ చిత్రానికి, ఎందుకు పనికిరాని చిత్రానికి జాతీయ అవార్డు ఇస్తారా? ఇది దారుణం. రెండు రాష్ట్రాల్లో ఎన్నికల నగార. జమ్మూ కాశ్మీర్కు సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి మూడు దశల్లో, హర్యానాకు అక్టోబర్ ఒకటిన నాలుగున ఫలితాలు. మహారాష్ట్ర, జార్ఖండ్, ఢిల్లీకి తర్వాత వారి బాస్ అనుమతి ఇవ్వలేదేమో ఆదిత్య ఠాక్రే. అక్టోబరు మరి మహారాష్ట్ర, జార్ఖండ్, ఢిల్లీకి తర్వాత జరుగుతున్నాయని చెప్పానంటే BRS బీజేపీలో విలీన ప్రక్రియ కూడా మరి లేట్ అవ్వబోతుంది అన్నట్టుగా మనకి ఇక్కడ వచ్చినటువంటి వార్త ద్వారా తెలుస్తూ ఉన్నది. సరే, ఏది ఎందులో విలీనమైనప్పటికీ కూడా ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అన్యాయం మాత్రమే జరుగుతూ ఉంది. ఆకలి చావులు పెరుగుతూ ఉన్నాయి. హంగర్ ఇండెక్స్లో మన యొక్క స్థానం పెరుగుతూ ఉన్నది. దేశం యొక్క జీడిపి తగ్గిపోతూ ఉన్నది. ఇట్లాంటి సంక్షోభ పరిస్థితి ఎప్పుడు ఏర్పడుతుందో తెలియనటువంటి స్థితిలోకి మన దేశం వెళుతూ ఉంది. అజ్ఞానంలో కూడా మనం ముందుంటున్నాం. ఇంత అన్యాయమైనటువంటి క్రూరమైనటువంటి విషయాల్లోపట కూడా మొదలుంటున్నాం. మరి అత్యాచార ఘటనల్లో మొట్టమొదటి స్థానంలో మన భారతదేశం నిలుస్తోంది. కాబట్టి అట్లాంటి ఘోరమైనటువంటి పరిస్థితికి, ప్రమాదకరమైనటువంటి పరిస్థితికి, మరొక ఆఫ్ఘనిస్తాన్లా తయారయ్యేటటువంటి పరిస్థితికి భారతదేశం వెళుతుంది. కాబట్టి దాని సందర్భంగా అందరికీ కూడా ఆల్ the best. మరి ఇట్లాంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇలాంటి న్యూస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to A N R News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. Thank you.